నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం, అదేవిధంగా ఎన్నికల కమిషన్ కూడా రెడీ అవుతుంది. ముందుగా పంచాయతీ ఎన్నికలు, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు. 2021 ఫిబ్రవరిలో పంచాయతీ ఎన్నికలు, 2021 మార్చిలోనే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. మరి 2026 ఫిబ్రవరి అదేవిధంగా మార్చి నెలలో పంచాయతీలకి, మున్సిపాలిటీలకి, కార్పొరేషన్స్కి పదవీ కాలాలు ముగుస్తాయి. వాస్తవంగా గత 2 నెలల క్రితమే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరి ఓటర్ల జాబితా సవరణ చేసి అన్ని జిల్లాల్లో, మున్సిపాలిటీల్లో, పంచాయతీల్లో అవన్నీ సవరణ చేసి ఎన్నికల సామాగ్రి రెడీ చేయాలంటే దాదాపుగా 45 రోజులు సమయం పడుతుంది. మరి 45 రోజుల సమయం సరిపోతుందా అంటే ముందుగా డిసెంబర్లో పంచాయతీ ఎన్నికలు జరపాలనేది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా అధికారులు ఏర్పాట్లు చేయడంలో కొంత ఆలస్యం అవుతుంది. మరి ఆ ప్రక్రియ డిసెంబర్లో ప్రస్తుతానికైతే ఎన్నికలు జరిగే అవకాశం ఏమాత్రం లేవనేది చాలా స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా టెన్యూర్ ప్రకారం, అంటే వాళ్ళ పదవీ కాలం 5 ఏళ్ళు ముగుస్తుంది కాబట్టి ఫిబ్రవరిలో పంచాయతీ ఎన్నికలు పెట్టి మార్చిలో మున్సిపల్ ఎన్నికలు పెట్టాలనేది ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ఉంది. ఇప్పటికే అధికారులు, ఎన్నికలకు సంబంధించిన జిల్లా కలెక్టర్లు, అధికారులు పంచాయతీల్లో, మున్సిపాలిటీల్లో ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమాన్ని శరవేగంగా కొనసాగిస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఫిబ్రవరిలో పంచాయతీ ఎన్నికలు జరగడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మార్చిలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయి. మరి దీనికి సంబంధించి మరి ముఖ్యమంత్రి గారు కానీ, ప్రభుత్వంలో ఉన్న ఉన్నతాధికారులు కానీ ఇప్పటికే అన్ని జిల్లాల్లో ఉన్న అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఈ నెల 19వ తేదీన అమరావతిలో జరిగిన టీడీపీ ఎమ్మెల్యేల టెలికాన్ఫరెన్స్తో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు ఎమ్మెల్యేలతో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించి 3 నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి, ఎమ్మెల్యేలు అందరూ కూడా సిద్ధంగా ఉండండి, ప్రజల్లో ఉండండి, నిరంతరం ప్రజలకు ఏం కావాలో ప్రజల అవసరాలు, ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేయండి. ఇది ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్లో చెప్పారు. మరి పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ ఎమ్మెల్యేలు నిరంతరం ఈ 3 నెలలు అందుబాటులో ఉండాలి అని అంటే ఎన్నికలకి ప్రజలు మరి ప్రతిదీ గమనిస్తారు కాబట్టి ఈ 3 నెలల్లోనే సమస్యలకు సంబంధించిన ఏదున్నా కూడా అధికారులతో మాట్లాడి పరిష్కరించే దిశగా అడుగులు వేస్తేనే ప్రజలు కూడా ఎన్నికలలో పంచాయతీల్లో కానీ మున్సిపల్ ఎన్నికల్లో కానీ పట్టం కడతారు. ప్రజలకి ఆ విధంగా దగ్గర ఉండాలని కూడా ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలను ఆదేశించిన నేపథ్యంలో ఎమ్మెల్యేలకు కూడా ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. ఏప్రిల్లో దాదాపుగా మార్చి ఏప్రిల్లో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయి. ఈ మున్సిపల్ ఎన్నికలకి మరి 1-2 దశల్లో జరుగుతాయి. కొన్ని జిల్లాలు, కొన్ని మున్సిపాలిటీలు ఒక దశలో, రెండో దశలో కొన్ని పురపాలక సంఘాలు, కార్పొరేషన్లు కూడా కలిపి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో చాలా పట్టణాల్లో మున్సిపాలిటీల్లో కూడా డివిజన్స్ అంటే కౌన్సిలర్స్ ఉంటారు, కార్పొరేటర్లు ఉంటారు. ఈ డివిజన్లు ఇదివరకు 5 ఏళ్ల క్రితం కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు ఆయా డివిజన్ల వారీగా పక్కన ఒక డివిజన్ ఉంటే పక్కన ఉన్న ప్రాంతాలని ఆ యొక్క జనాభాని కలిపి ఆ రిజర్వేషన్ ప్రక్రియ చేపట్టేవారు. ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలతో పాటు ఏలూరుతో పాటు అనేక ప్రాంతాల్లో కూడా డివిజన్స్ ఏమేమి ఎలా ఉండాలి, దాని ప్రక్రియ ఎలా ఉండాలి, ఏ ఏ డివిజన్లో ఏ ఏ సామాజిక వర్గాలు ఉన్నాయి, పక్కన ఉన్న డివిజన్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, వాటిని సవరించే పనిలో అన్ని కార్పొరేషన్ సంబంధించిన అధికారులు, రాజకీయ నాయకులు ఆ విధంగా నిమగ్నమై ఉన్నారు. మరి అతి త్వరలోనంటే ఇప్పుడు నవంబరు, డిసెంబరు ఈ 2 నెలలంతా కూడా అధికారులు ఈ ఓటర్ల జాబితా సవరణలు, జనాభా సేకరణ ఇవన్నీ కూడా ప్రక్రియ కొనసాగుతుంది. ఫిబ్రవరి, మార్చిలో ఏపీ అంతా కూడా ఎన్నికల హడావుడి, స్థానిక సంస్థల సమరం కొనసాగుతుంది. ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే సన్నద్ధంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో 95% ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కూటమి గెలుపు దిశగా అడుగులు వేయాలి. ఎమ్మెల్యేలు ఆ దిశగా ముందుకు వెళ్ళండి, ప్రజలకు అందుబాటులో ఉండండి ముఖ్యమంత్రి గారు వాళ్ళు చెప్పిన మెసేజ్ కాబట్టి మరి ఎమ్మెల్యేలు కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. త్వరలో ఎన్నికల సమరం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఎన్నికల హడావుడి కనిపించబోతుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.